హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన puttinti ruchullo నిత్యం వర్క్ ఉంటూనే ఉంటుంది. స్వీట్స్, స్నాక్స్, అలాగే కారాలు, కారపళ్ళు, ఇంకా వెజ్ నిల్వ పచ్చళ్ళు అయితే ఎన్ని వెరైటీస్ ఉంటాయో మన దగ్గర అయితే. ఇవన్నీ కూడా ఎప్పుడు ప్రతిరోజు ఒకటి అయిపోయింది అనుకుంటే ఒకటి చాలా ఫ్రెష్గా అలాగే రుచిగా శుచిగా చేసిస్తామన్నమాట. ఇంకా బూరెలు, అరిసెలు అయితే మీరు ఈరోజు ఆర్డర్ పెట్టుకుంటే తెల్లారి పొద్దున్నే అవి చేసి మీకు ప్యాకింగ్ జరుగుతుంది. అంతే తప్ప కనీసం రెండు రోజులు ముందు చేసినవి కూడా మన దగ్గర అరిసెలు, బూరెలు అయితే ఉండవన్నమాట. ఇవనే కాదు, రవ్వ లడ్డు, అలాగే నువ్వులుండలు, అలాగే సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డు, ఇవన్నీ కూడా ఆర్డర్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఏ రోజు ఆ రోజే చేసి పంపిస్తాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మీరు ఏవైనా సరే ఒక కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అది అరిసెలే కానివ్వండి, లేదా పచ్చళ్ళు నాలుగు నాలుగు రకాల పావులే కానివ్వండి, ఏవైనా సరే మీరు ఒక కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. మరి ఈ సావిత్రిని Savitri Cooks ద్వారా మీరందరూ కూడా ఆదరించారు. అంతేకాకుండా Savitri Cooks మన puttinti ruchulu అని బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎంత బాగా ఆదరించారో, నన్ను నమ్మారు, బాగా చేస్తారు సావిత్రి గారు అని ఇంకా మీరు ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ తోటి నా అభిమానాన్ని అయితే కొంత చూపించగలిగాను. మరి అదర్ కంట్రీస్, అదర్ స్టేట్స్ వాళ్ళకి కూడా ఏదైనా ఇవ్వాలనిపించి అందరికీ కలిపి ఆషాఢ మాసంలో ఒక వెయ్యి రూపాయలు షాపింగ్ చేస్తే మన puttinti ruchullo రెండు వందల యాభై గ్రాములు పులిహోర పేస్ట్ ఇచ్చి మీకు కొంచెమైనా శ్రమ తగ్గించాను అనుకుంటున్నాను. అంతేకాకుండా శ్రావణ మాసంలో మీకు మళ్ళీ మంచి మరో ఆఫర్ని అయితే తీసుకురాబోతున్నాను. మీకు చాలా చాలా యూజ్ అయ్యేదాన్నే మళ్ళీ మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. హెల్దీ అయింది, అలాగే మీకు మంచిగా ఉపయోగపడేదే చేస్తానన్నమాట. ఏది చేసినా కూడా ఈ సావిత్రి చేస్తే మాత్రం మీరు నా మీద పెంచుకున్న నమ్మకాన్ని అయితే ఏ రోజుకి పోగొట్టుకోను. మీ అభిమానం కూడా నాకు ఎప్పటికీ అలాగే ఉండిపోవాలని కోరుకుంటున్నాను. Savitri Cooks మన puttinti ruchullo మీరు ఏది తీసుకున్నా కూడా, నా శ్రమకు తగ్గ ఫలితం తీసుకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా చేసిస్తాను. మరి మీరు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. Thank you for watching. Bye bye.